మిగతా పార్టీని తెలిపిన చరిత్ర సార్ YCP పార్టీది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ అంటే యువజన శ్రామిక రైతు Congress పార్టీ కాదు, ఇంతమందిని మోసం చేసిన పార్టీ YCP. కానీ ఈరోజు స్టాండ్స్ మెయింటైన్ చేస్తున్న కూటమి ప్రభుత్వం మీరు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటున్నారు.
మోసం అనేది మాకు వర్తించదండి, దయచేసి ఉపసంహరించుకోండి.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా సార్ మీరు మాట్లాడినప్పుడు నేను డిస్టర్బ్ చేయలేదు, మీరు మాట్లాడినప్పుడు నేను డిస్టర్బ్ చేయలేదు, నేను
మోసం చేసేది కూటమి పేరుతోటి మీరు మోసం చేస్తున్నారు ప్రజలను. మోసానికి
ఒక్క నిమిషం, ఒక్క
మాట్లాడేటప్పుడు
బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు,
నిమిషం రామారావు గారు, సరే సరే
మీరు డిస్టర్బ్ చేయకూడదు.
ఆయన నాయకత్వంలో మీరు
రామ్మోహన్ నాయుడు గారు ఇప్పుడు అవన్నీ
ఇది
పనిచేస్తారా?
వద్దు. రామ్మోహన్
విజ్ఞతతో కూడుకున్న అంశం,
మోసం అని మమ్మల్ని ఎట్లా మాట్లాడతారు?
గారు ఒక్క నిమిషం, సరే, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది కదా, అసలు
ఒక్క మాట
ట్రాన్స్పరెంట్ గా
రైతు
మీరు టాపిక్
మాది.
సమస్యలకు సంబంధించి వాళ్ళు ప్రత్యేకంగా లేవనెత్తుతున్నారు, నేను చూస్తాం అన్నదాత పోరుకు సంబంధించి.
డైవర్ట్ చేస్తారు కాదు సార్. నేను అనేది ల్యాండ్, ఆయన అడుగుతున్నారు కాబట్టి మనం క్లారిటీ చేద్దాం.
రామ్మోహన్ గారు, రైతు సమస్యలపై వేళ ఇచ్చే మెసేజ్ ఏంటో చెప్పండి, దానికి ఆన్సర్ అడుగుదాం.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఆస్తులు దోచుకోవడానికి మీరు నిర్ణయాలు చేశారు. మేము సొంతంగా ఎవరైతే హౌసెస్ ఉన్నాయో, ఎవరైతే ప్రాపర్టీస్ ఉన్నాయో వారికే నేరుగా అవకాశం కల్పించే విధంగా కార్యాచరణ చేశాం. ఇలా మీకు మాకు తేడా లేదా? మీరు ఆలోచన చేయండి. ఆ రోజు 1000 రూపాయలు పెంచడానికి మీకు 4 సంవత్సరాలు పట్టింది, 5 సంవత్సరాలు పాటు పడితే 250 250 పెంచడానికి. కానీ మేము నేరుగా వస్తూ వస్తారు 7,000 రూపాయలు ఇచ్చాం. మీరు ఆలోచన చేయకుండా ఏది పడితే అది మాట్లాడితే ఎలా సార్? అందుకే నేను వైఎస్ఆర్ పార్టీకి ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఇలాంటి సార్ ఇలా సార్
రైట్ రామ్మోహన్ గారు, ఎస్ రామ్మోహన్ గారు, ప్రధానంగా నేను చూసాం అన్నదాత పోరుకు సంబంధించి రైతు సమస్యలపై స్పందిస్తున్నామని చెప్పారు. రైతు సమస్యలపై మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి ఈవేళ?
2019లో చివరి నెలలో ఇచ్చారండి వీళ్ళు, చివరి నెలలో పెంచి
ఖచ్చితంగా సార్
ఒక్క నిమిషం, రామారావు గారు
ఇచ్చారు.
రైతు సార్
వస్తాను, మీ దగ్గరికి వస్తాను,
దాన్ని మేము కంటిన్యూ చేసాం 5
ఈ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రామారావు గారు, మళ్ళీ ఇంకా
సంవత్సరాలు.
ఆంధ్ర రాష్ట్రం
మనకి పాయింట్ డైవర్ట్
దాన్ని 1000 రూపాయలు పెంచాం, దశల వారీగా.
బాగుండాలంటే, ఈ ప్రపంచం
అయిపోతున్నాయి.
మీరు ఈ రోజు ఏదో నీతులు చెప్తే ఎట్లా?
బాగుండాలంటే రైతు మనకి చాలా ఇంపార్టెంట్.
మీరు ఎన్ని పెన్షన్లు ఈ రాష్ట్రంలో కోత విధించారు తెలుసా మీకు?
రైతులు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది.
లక్షలాది మంది ఈ
రామారావు గారు ఒక్క నిమిషం చెప్పనివ్వండి,
పార్టీ
రోజు రోడ్డును పడ్డారు,
మీరు నేను రైతు సమస్యల పోరాటం దాని గురించి
సార్
ముసలోళ్ళు, అట్లాగే
అడుగుతాను. ఒక్క నిమిషం రామారావు గారు,
రామారావు గారు మీరు
వికలాంగులు
ఒక్క నిమిషం
మాట్లాడినప్పుడు నేను
పిల్లలు ఎంత ఇబ్బంది
రామారావు గారు, మీరు అలా వద్దు
మాట్లాడలేదు సార్,
పెడుతున్నారు మీరు?
పాయింట్ డైవర్ట్ చేయొద్దు ఎవరు
మీరు
దివ్యాంగుల పెన్షన్లు ఎన్ని
కూడా.
మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు,
రద్దు చేశారు?
ఎస్
మీరు మాట్లాడినప్పుడు మేము మాట్లాడలేదు.
పెన్షన్ గురించి మాట్లాడాలంటే మీకు లేదు. ఉద్యోగస్తుల గురించి మాట్లాడదు ఉద్యోగాలు.
వంకలేనమ్మ డొంకట్టుకుని ఏడ్చిందని ఏంటి సార్ ఇది?
జగన్మోహన్ రెడ్డి గారు
నాకు అర్థం కాల.
రామ్మోహన్ గారు, రామ్మోహన్ గారు మీరు చెప్పండి, రైతు సమస్యలపై ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
5 సంవత్సరాల కాలంలో 4,93,000 ఉద్యోగాలండి.
రామారావు గారు ఒక్క నిమిషం ఆగండి, దానికి ఆన్సర్ తిరిగాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
4,93,000 ఉద్యోగాలు అందింది.
ఖచ్చితంగా సార్,
మీరు రైతు సమస్యలపై అన్నదాత
అందులో
రైతులను కాపాడుకోవాల్సిన బాధ్యత పూర్తిగా ఈ
పోరాటం చేశారు.
2,13,662 ఉద్యోగాలు పర్మనెంట్ ఉద్యోగాలు.
ప్రపంచంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిపైన ఉంది సార్.
రామ్మోహన్ గారు తెలుసుకోండి. చంద్రబాబు ఇచ్చింది 5 సంవత్సరాలు 34,000 ఉద్యోగాలు అయితే
రైతు కన్నీరు పెడితే
రామారావు గారు కంటిన్యూస్
మేము
ఈ దేశం ఈ రాష్ట్రం
గా మాట్లాడితే ప్రశ్నకు
4,93,000 ఇచ్చాము.
బాగుండదు.
ప్రశ్న సమాధానం అవ్వదు.
ఆల్ టైమ్ రికార్డు ఇది,
ఖచ్చితంగా
రామారావు గారు ఒక్క నిమిషం, ఒక్క
ఇండియాలోనే
కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన
నిమిషం,
ఆల్ టైమ్ రికార్డు అండి
ఉంది. మేము
రామారావు
సతీష్ గారు ఇది.
ఏదైతే రైతు భరోసా ఇస్తా ఉన్నామో ఖచ్చితంగా 20,000 రూపాయలు ఇచ్చి
గారు ఒక్క నిమిషం అండి, మీకు ఇస్తాను మళ్ళీ నేను, ఒక్క నిమిషం రామారావు గారు. రామ్మోహన్ గారు
అబద్ధాలు మాట్లాడుతుంటే ఎట్లా సార్?
తీరుతాం, ఈరోజు 7,000 రూపాయలు మొదటి ఈరోజు వేస్తాం.
మా మీద నిందలు మాట్లాడుతుంటే ఎట్లా చెప్పండి?
ఎస్
ఈ రోజు ప్రతి దానిలో సబ్సిడీ ఇస్తున్నాం. ఏదైతే కోల్డ్ స్టోరేజ్ కావాలో కోల్డ్ స్టోరేజ్ కడుతున్నాం.
ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుందండి వీళ్ళు అధికారంలోకి వచ్చి. ఈ రోజు కూడా మమ్మల్ని ఆడిపోసుకుంటుంటే ఎట్లా?
మీకులాగా అబద్ధాలు చెప్పలేదు సార్. 17 17 17 మీరేం చెప్తున్నారు? 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు అంటున్నారు. ఎక్కడ తీసుకొచ్చారు? ఒక పేరు చెప్పండి. ఏ జిల్లాలో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారో గుండెల మీద చేసి చెప్పండి.
కాదు
ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు
ఖచ్చితంగా
రామ్మోహన్ గారు,
గెలిస్తే ఎన్ని
ఖచ్చితంగా 17 మెడికల్
రామ్మోహన్ గారు ఇప్పుడు అవన్నీ వద్దు,
మెడికల్ కాలేజీలు వచ్చాయి?
కాలేజీలు తీసుకొచ్చాం.
అవన్నీ అట్లా వేరే డిబేట్ పెట్టుకుందాం. రామ్మోహన్ గారు
17 మెడికల్ కాలేజీలకు
మాట్లాడారు కరెక్ట్
కాదు కాదు, రామ్మోహన్
సంబంధించి
ఈరోజు మీరు
గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ప్రారంభోత్సవం
సార్
ఒక్క నిమిషం.
చేసుకునేటువంటి దశలో మీరు సీట్లు వద్దని చెప్పి లెటర్ రాశాడు మీ చంద్రబాబు నాయుడు గారు కేంద్రానికి.
రామ్మోహన్ గారు, రైతు సమస్యలపై ఏ మెసేజ్ ఇస్తున్నారో చెప్పండి. రైతు సమస్యలపై వారు చేసిన పోరుకి వేళ మీరు ఎలాంటి ఆన్సర్ ఇస్తున్నారు ప్రజలకి?
ఖచ్చితంగా రైతులను కాపాడుకుంటాం.
4 పోర్టులు తీసుకొచ్చాము, మీ కళ్ళ కనిపించలేదా?
రైతులకు ఏదైతే భరోసా కల్పిస్తామని చెప్పామో ఖచ్చితంగా కల్పిస్తాం.
10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కరోనాను ఎదుర్కొని.
ఏదైతే కోల్డ్ స్టోరేజ్ ఉన్నాయో కోల్డ్ స్టోరేజ్ పూర్తిగా కంప్లీట్ చేస్తాం.
ఇది ఆల్ టైమ్ రికార్డ్ అండి.
అలాగే వాళ్ళకి ఏదైతే రైతులకి రావాల్సిన ఏదైతే పెట్టుబడులకు సంబంధించిన ఏదైతే ఉన్నాయో ఆ సబ్సిడీలను పూర్తిగా ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు కార్యాచరణ చేస్తాం.
ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యము. 2,73,000 కోట్లు డీబీటీ ద్వారా అర్హులైనటువంటి పేదలకు
ఎస్
దానికి ఈ రోజే శంఖారావం కింద అనంతపురంలో సభా వేదిక సాక్షిగా కూటమి ప్రభుత్వం ఈరోజు తెలియజేయబోతుంది సార్.
అందిస్తూనే మీరు నీరు చెట్టు పేరుతోటి మీలా మేము దోచుకోవాలా? జన్మభూమి కమిటీలతోటి మేము దోచుకోవాలా?
ఎస్
ఈరోజు యూరియాలో కానీ మీరు ఆలోచన
ఇప్పుడు కూడా దోచుకుంటారు
రామారావు గారు ఒక్క
చేయండి.
ఈరోజు 7,000 రూపాయలు
ఆగండి రామారావు గారు, ఆన్సర్ తిరిగాని.
మీలాగా అవినీతికి మేము శ్రీకారం చుట్టలేదు.
ఇస్తానన్న ఇచ్చాం. వారిలాగా మేము ఏదో అబద్ధాలు చెప్పలేదే.
ట్రాన్స్పరెంట్ మెథడ్.
ఆ రోజు సార్, ఆ రోజు రంగులు వేసుకొని మోసం చేసిన ప్రభుత్వం సార్ YCP పార్టీ.
ఏమిటండి ఆయన, నాకు అర్థం కావడం
ఈరోజు మేము స్కూల్స్ డెవలప్ చేస్తాం, ప్రతిదీ అభివృద్ధి చేస్తున్నాం. ఈరోజు ఖచ్చితంగా ఏదైతే హామీలు ఇచ్చిందో కూటమి ప్రభుత్వం, ఆ హామీని ప్రజలకు నేరుగా అందించే విధంగా ఈరోజు కార్యాచరణ చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి తల్లిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, ప్రతి బిడ్డని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు పెట్టుబడులే కాదు సార్, యావత్ ప్రపంచం 2047 వచ్చేసరికి యావత్ ప్రపంచం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా మేము అడుగులు వేస్తున్నాం, అభివృద్ధి బాట పట్టిస్తున్నాం. ఈరోజు మాకు నరేంద్ర మోడీ గారు, అందుకే మేము ఏది అడిగినా సరే నరేంద్ర మోడీ గారు మాకు వెనక్కి చూడకుండా ఈరోజు మాకు హామీలు పూర్తి చేసే విధంగా ఉంది. ఆ రోజు స్టీల్ ప్లాంట్ ఏమైంది సార్, మీరు ఆలోచన చేయండి. ఈరోజు స్టీల్ ప్లాంట్ కాపాడుకున్న చరిత్ర ఆనాడు వాజ్పేయి గారు గవర్నమెంట్ లో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు.
అసలు స్టీల్ ప్లాంట్ సతీష్ గారు ఇది అబద్ధం కదండి.
మళ్ళీ తెలుగుదేశం పార్టీ
కాదు కాదు,
32
అధికారం వచ్చిన తర్వాత
ఒక్క నిమిషం. మళ్ళీ
విభాగాలు స్టీల్ ప్లాంట్
మళ్ళీ
రామ్మోహన్ గారు, మీరు అన్ని
ప్రైవేటీకరణ జరుగుతుంటే
స్టీల్ ప్లాంట్
పాయింట్లు డైవర్ట్ చేయొద్దు. ఎవరైనా
వారు ఎక్కడ
కాపాడుకున్న చరిత్ర మాది సార్.
సరే పాయింట్ డైవర్ట్ చేయొద్దు.
కాపాడుతున్నారండి కూటమి?
అసలు సభకు సంబంధించి వాళ్ళు ఏం చెప్పబోతున్నారు? ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా నిన్న ఎన్నికల కమిషన్ ప్రకటించింది, దానికి సంబంధించి ఏమైనా ప్రజెంట్ చేయబోతున్నారు, వీటి మీద మాట్లాడుకుందాం.
అది మాట్లాడండి, అంత డైవర్షన్ అబద్ధాలు మాట్లాడతారు ఏంటి రామ్మోహన్ గారు? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుంటే కూటమి రాష్ట్రంలో కూటమి అని చెప్పుకున్నటువంటి Bharatiya Janata party,
ఒక్క నిమిషం రామారావు గారు, మళ్ళీ మీరు వాళ్ళకి ఇలా కంటిన్యూస్గా
ఖచ్చితంగా సార్,
Telugu Desam party, Janasena party చోద్యం చూస్తా ఉంది.
వెనకాల మళ్ళీ మాట్లాడటం అసలు ఎవరికి ఏం అర్థం కాదండి ఇలా మాట్లాడితే.
ఖచ్చితంగా అంటే నేను అనేది సార్ ఒకటే, YCP నాయకులకి సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మాట్లాడమండి, సబ్జెక్ట్ సమాధానం చెప్పే బాధ్యత మాది,
మీరు మళ్ళీ క్లైమ్ ఎట్లా చేసుకుంటారు? అబద్ధాలు ఎట్లా చెప్తారండి? స్టీల్ ప్లాంట్ పేరెత్తడానికి మీకు అర్హత లేదు. స్టీల్ ప్లాంట్ కోసం
ఎస్,
సబ్జెక్ట్ సమాధానం చెప్పే
పోరాడింది వైఎస్ఆర్ Congress పార్టీ
కాదు కాదు రామారావు
బాధ్యత మాది.
చిత్తశుద్ధితోటి.
అంతేగాని మీరు సబ్జెక్ట్ డైవర్ట్ చేసినట్ట మేము ఏదైతే సూపర్ 6 సార్, మేము
గారు, మీరు ఎప్పుడు అంశాలు ఇప్పుడు లేవనెత్తద్దు. ప్రస్తుతం ఉన్న సమస్యలు ఏంటి, ప్రస్తుతం ఆ సూపర్ 6 హామీలు అడగండి,
ఆయన ఎందుకు
ఏదైతే సూపర్ 6 హామీలు
తప్పులేదు.
మాట్లాడతాడండి? స్టీల్
ఇచ్చామో
ప్రతిదీ
ప్లాంట్ గురించి ఎందుకు
ఈరోజు
దాన్ని మనం లాక్కొస్తే ఇంక ఏది
మాట్లాడుతున్నాడు? అర్హత ఉందా వీళ్ళకి?
మీరు చాలా
కూడా మనకు ముందుకెళ్ళదు.
వీళ్ళు ఏం లేదండి సతీష్ గారు, ముగ్గురు ప్రతినిధులు వచ్చి ముగ్గురు కలిసి అబద్ధాలు వల్లివేసి మేము మాట్లాడేటువంటి
సార్ సార్ ఒకటి జిల్లాల వారిగా
మీకు అబద్ధాలు ఎక్కడ కనిపించినాయో చెప్పండి, అదే అడిగాను ముందు.
అంశాలను ఎవరు వీళ్ళ ఆలోచన?
మీకు సూపర్ 6
YCP నాయకులు జిల్లాల
ఒకదానికి ఆన్సర్
సూపర్ హిట్ అని వాళ్ళు
వారిగా
చెప్పండి.
చేస్తున్నారు, నిజంగా ఏ పథకాలు మీకు అందలేదు?
ప్రతిపక్షంగా మేమున్నాం, అధికార పక్షంగా మీరు ఒక ఆన్సర్ చేయండి.
రామారావు గారు మీరు ఇందాక చెప్పారు, ఏ పథకాలు అందలేదు చెప్పానండి.
నేను అడిగాను కదా, 19 నుండి 59 సంవత్సరాల మహిళలకు 1500 ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వలేదు?
ఈ రోజు YCP నాయకులు కూడా బయటకు వచ్చి అద్భుతంగా ఉంది పాలన అని చెప్తున్నారు సార్.
ఇలా సూపర్ 6 సూపర్ హిట్ అని పెట్టి దానికి ఆన్సర్ చేయండి రామ్మోహన్ గారు.
నా దగ్గర వీడియోలు ఉన్నాయి, అద్భుతంగా ఉందని చెప్పి YCP కార్యకర్తలు బయటకు వచ్చి చెప్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏది మాకు వారు కనీసం వారి కార్యకర్తలు కూడా న్యాయం చేసిన పరిస్థితి లేదు.
నిరుద్యోగ భృతి ఎందుకు ఇవ్వలేదు చెప్పండి, ఆన్సర్ చేయండి. మీకు సమాధానాలు లేవు, అందుకే వాదనకు దిగుతారు మీరు.
ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కొన్ని
మీకు ఆక్సిటోసిన్ ఇంజక్షన్
రైట్
లక్షల కుటుంబాలకి ఈరోజు సీఎం
వేసుకొని వస్తారు సార్
రైట్ సుజాత గారు, ఎస్
రిలీఫ్ ఫండ్ ఇచ్చిన చరిత్ర
సతీష్ గారు.
ఎస్, ఒక్క నిమిషం మీరు సుజాత గారు వాయిస్ కూడా సుజాత గారు ఒక్క నిమిషం, రామారావు గారు మాట్లాడితే ఒక్క నిమిషం.
వీళ్ళు మంగళగిరి TDP ఆఫీసులో ఆక్సిటోసిన్ ఇంజక్షన్ పొడుచుకొని వచ్చి ఎవరు మాట వినరు. ఇంకా.
మీరు కంటిన్యూస్గా మాట్లాడుతూ ఉంటే ఎవరికి ఏం అర్థం కాదండి ఇక్కడ, ఎవరికి ఏమి అసలు ఏ పాయింట్ చెప్తున్నా కూడా అర్థం కావట్లేదు.
అభివృద్ధి చేస్తున్నాం, ఒక పక్క సంక్షేమం అందిస్తున్నాం ఖచ్చితంగా సార్.
సభ్యతగా ఉందండి.
ఒక్క నిమిషం సుజాత గారు.
సార్, రామారావు గారికి
సార్.
ఏమైనా సభ్యతగా ఉండే చర్చ జరగాలనా లేదా?
నేను ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ డిబేట్ ని సమయాన్ని వేరే ఇచ్చిన ప్రతినిధుల సమయాన్ని కిల్ చేయకండి. అందరూ మాట్లాడేటప్పుడు మీరు క్రాస్ టాక్ చేసేస్తే ప్రజలకి, వినే వాళ్ళకి, వీక్షకులకి ఏమీ అర్థం కాదు. వాళ్ళ సందేశం ఏమిస్తున్నారు, మా వాయిస్.